దేనికి నీ ప్రయాస? ఒక్కసారి మరణం సంభవించి నీ ప్రాణం పోయాక అప్పటివరకు నిన్ను పేరుతో పిలిచిన వారే ఆ శరీరాన్ని శవం అంటారు. నిన్ను ప్రేమించినవారు, నిన్ను గౌరవించినవారు, నీతో ఉన్నవారు, శవాన్ని ఇక్కడ పెట్టండి, అలా పడుకోపెట్టండి వంటివి అంటారు. నువ్వు ఆ శరీరాన్ని పోషించుకోవడం కోసం ఏవైతే ఈ లోకంలో సంపాదించాలని ప్రయాసపడ్డావో అవేమి నీ మరణాన్ని ఆపలేవు, నీతో రావు. ఈ లోకంలో డబ్బు, పెద్ద కులం, పేరు వంటివి ఏవి ఉన్నా చివరికి అన్ని ఇక్కడే వదిలి వెళ్లాల్సిందే. అప్పటి వరకు నీతో ఉన్నవారు కొన్ని రోజులకు నీ పేరు కూడా మర్చిపోతారు. ఈ లోకంలో మరణం తర్వాత మట్టిలో కలిసిపోయే శరీరం సౌఖ్యం కోసం ఎంతో ప్రయాసపడుతున్న నీవు, మరణం తర్వాత నీ శరీరాన్ని విడిచిన ఆత్మను స్వర్గానికి చేరుకునే విధంగా సిద్ధపరచుకుంటున్నావా? ఈ లోకంలో బ్రతకడానికి ఏ విధంగా అయితే ప్రయాసపడుతున్నావో, మరణం తర్వాత నీ శరీరాన్ని విడిచే ఆత్మను స్వర్గానికి చేరుకునే విధంగా సిద్ధపరచుకోవాలి. దానికి ఒకే ఒక మార్గం యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి, ఈ లోకంలో జీవించినంత కాలం దేవుడు చూపిన మార్గంలో పరిశుద్ధంగా జీవించడం. నీ మరణం తర్వాత కూడా నీతో ఉన్నవారు నీవు నిజమైన క్రైస్తవుడవని, ఎంతో ప్రేమ కలిగిన వ్యక్తివని నీ గురించి సాక్ష్యం చెప్పుకునే విధంగా జీవించాలి. దేవుడు చూపించిన ప్రేమ, దయ కలిగి, ఆయన చేసిన విధంగా సత్క్రియలు చేస్తూ, ఆయన మనలను క్షమిస్తున్న విధంగా మన తోటివారిని క్షమిస్తూ, ఆయన గురించి ప్రకటిస్తూ, దేవుడు మనముందుంచిన వాక్యం ఆధారంగా జీవిద్దాం. నిత్యజీవాన్ని పొందుకుందాం. ఆమెన్.